మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను చాలా తెలివైన వాడిని, నాకన్నా తెలివైన వాడు నా చుట్టుపక్కల ఎవరూ లేనే లేరు, నాకన్నా తెలివైన వారు ఈ భూమి మీద కూడా ఎవరూ లేనే లేరు, వాడు తెలివైన వాడు అవ్వచ్చు కానీ వాడికన్నా నేను తెలివైన వాడిని, ఆమె తెలివైనది అవ్వచ్చు కానీ ఆమె కన్నా నేను తెలివైన దానను అని చెప్పేసి చాలా సందర్భాల్లో మనను గూర్చి మనమే అనుకుంటూ ఉంటాం. వాస్తవమే, మీరు తెలివైన వారే. మీరు ఎంత తెలివైన వారైనప్పటికీ కూడా గుర్తుంచుకోండి, సాతాను మీకన్నా తెలివైనవాడు. వాడు ఎంత తెలివిగా, ఎంత తేలికగా వాడు మనల్ని దారి మళ్ళిస్తాడో తెలుసా? వాడు పనల్లా ఒకటే, మనల్ని డైవర్ట్ చేయటం. వాడు మనల్ని సత్యం వైపు నుంచి డైవర్ట్ చేస్తాడు, మన గమ్యం వైపు నుంచి వాడు మనల్ని డైవర్ట్ చేస్తాడు. ప్రతి నిత్యం వాడు మనల్ని మిస్ఫోకస్ చేస్తూనే ఉంటాడు. మన ఫోకస్ని మళ్లించటమే వాడి యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు బాగా అర్థమయ్యేలాగా నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. నీ పిలుపు గొప్పదే, కానీ నీ ప్రయాణం వేరే దిశగా కొనసాగుతూ ఉంది. నీ గమ్యం గొప్పదే, నీవు నడిచే మార్గం వేరు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీలో అనేక మందిని దేవుడు తన సేవ చేయమని పిలిస్తే, నేను బిజినెస్ చేసుకుంటాను, నేను ఉద్యోగం చేసుకుంటాను, నేను వ్యాపారం చేసుకుంటాను, లేకపోతే నేను ఆటో తోలుకొని బ్రతుకుతాను అని చెప్పేసి మీకు ఇష్టమైన మార్గముల తట్టు తిరిగే వ్యక్తులు మీలో ఎంతమంది లేరండి? మరి కొంతమంది అయితే గొప్పగా పరిచర్య చేయాలని చెప్పేసి స్టార్ట్ చేసి కొన్ని రోజులు దేవుని చేతుల్లో బలంగానే వాడబడి లోకం వైపుకు ఆకర్షించబడిన వ్యక్తులు ఎంతమంది లేరు? పరిచర్యను వదిలిపెట్టేసి లోకంలో కలిసిపోయి ఇష్టానుసారంగా తమ జీవితాలు జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు? వారి గమ్యం వేరు, కానీ ఈరోజు వారు చేస్తున్న పనులు వేరు, ఈరోజు వారు నడుస్తున్న మార్గములు వేరు. ఒకప్పుడు మీ జీవితం చాలా బాగుండేది. ఒకప్పుడు మీరు దేవుని కొరకు చేయాలనుకున్న పనులన్నీ కూడా సునాయాసనంగా చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు చేయగలుగుతున్నారా? ఒకప్పుడు మీలో అనేక మంది దేవునికి చాలా దగ్గరగా జీవించారు. ప్రార్థన అంటే పరుగులు తీసేవాళ్ళు, ప్రార్థన చేయటానికి తమను తాము అప్పగించుకునేవాళ్ళు. ప్రార్థన చేయటం తప్ప వారికి వారి జీవితంలో వేరొక పని ఉండేది కానే కాదు. కానీ ఇప్పుడు ప్రార్థన అంటేనే వారికి విసుగొస్తుంది. ఇప్పుడు ప్రార్థన అంటేనే వారికి విపరీతమైన అలసట, విపరీతమైన కోపం, విపరీతమైన విసుగు. ఒకప్పుడు ఉన్నట్లు ఇప్పుడు మీరు జీవించలేకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? అపవాది మిమ్మల్ని డైవర్ట్ చేశాడు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ఒకప్పుడు బలమైన పరిచర్య చేసిన గొప్ప గొప్ప మేధావులను సైతం అపవాది ఇప్పుడు పడగొట్టాడండి. ఒకప్పుడు ప్రపంచాన్ని తల్లకిందులు చేసిన వ్యక్తులు సైతం ఇప్పుడు లోకంలో పడి తల్లకిందులు అవుతున్న వారు ఎంతమంది లేరు? ఒకప్పుడు దేవుడు అంటే, దేవుని పరిచర్య అంటే, దేవునికి సంబంధించిన విషయాలంటే పరుగులు తీసే వ్యక్తులు ఇప్పుడు దేవుని గురించి ఆలోచించకుండా, ఆయన విషయాల గురించి పట్టించుకోకుండా లోక సంబంధం విషయాలతో నిండుకుపోయి వ్యర్థమైన వాటి తట్టు పరుగులు తీయటానికి గల కారణం ఏంటో తెలుసా? అపవాది వారిని డైవర్ట్ చేశాడు.
వాడు పనల్లా ఒకటే, ప్రతి నిత్యం మనల్ని డైవర్ట్ చేస్తూనే ఉంటాడు. సత్యం వైపు నుంచి మనలను వాడు డైవర్ట్ చేస్తాడు. దేవుని ప్రణాళికల వైపు నుంచి వాడు మనల్ని డైవర్ట్ చేస్తాడు. దేవుని ఉద్దేశాల వైపు నుంచి వాడు మనల్ని డైవర్ట్ చేస్తాడు. పూర్తిగా దేవునికి మనల్ని దూరం చేసి, ఆయనకు వేరు చేసి, మన హృదయంలో లోకాన్ని నింపాలనేదే సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రతినిత్యం అపవాది మనల్ని డైవర్ట్ చేస్తూనే ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు ప్రతి విశ్వాసి ఆగి తనను తాను పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉందే. దేవుని పిలుపులో నేనున్నానా? ఆయన చిత్తంలోనే నా జీవితం, నా ప్రయాణం సాగుతుందా? ఆయన చెప్పినట్లు నేను చేస్తున్నానా? ఆత్మీయమైన మార్గంలో, నీతిగల మార్గంలో, యథార్థమైన మార్గంలో నా జీవితం సాగుతుందా? పరిశుద్ధాత్మ చేతనే నేను నడిపించబడుతున్నానా అని ప్రతిరోజు మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. ప్రతిరోజు మీరేం చేస్తున్నారో, మీరేం చూస్తున్నారో, ఏ మార్గముల్లో మీరు నడుస్తూ ఉన్నారు, ఏమి మాట్లాడుతున్నారో, ఏమి వింటున్నారో అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాల్సిన అవసరత నేడు ఎంతైనా ఉంది. ఒక ఆత్మీయుడికి స్వీయ పరిశీలన ఎంతైనా అవసరమండి. ఏ వ్యక్తి అయితే స్వీయ పరిశీలన లేకుండా ఉంటాడో, ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఉంటాడో, ఆ వ్యక్తి తప్పకుండా అపవాది ట్రాప్లో పడిపోతాడు. ఆ వ్యక్తి తప్పకుండా అపవాదికి ఆహారం అయిపోతాడు. తనను తాను పరిశీలించుకునే వ్యక్తులు ఏమాత్రం పడిపోవటానికి అవకాశం ఉండనే ఉండదు. మీలో ప్రతి వాడును తనను తాను పరీక్షించుకోవాలని దేవుని వాక్యంలో స్పష్టంగా రాస్తుంది. మన దేవునిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటో తెలుసా? ఆయన పరిశీలించు దేవుడు. ఆయన సమస్తాన్ని పరిశీలించుతూ ఉన్నాడు. ఆయన మనుషుల హృదయములను, అంతరంగములను ఆయన పరిశీలించి పరిశోధించు దేవుడై ఉన్నాడు. ఆయన మన నడకను, మన పడకను, మన చర్య అంతటిని ఆయన బాగుగా పరిశీలిస్తూ ఉన్నాడండి. మన దేవుడు సమస్తాన్ని పరిశీలిస్తూ ఉన్నాడు. మన దేవుడే సమస్తాన్ని పరిశీలించుతూ ఉన్నప్పుడు ఒక ఆత్మీయుడు తనను తాను ఇంకా ఎంతగా పరిశీలించుకోవాలో ఒక్కసారి ఆగి ఆలోచించండి. సమస్తమును పరిశీలించి మేలైన దానిని చేపట్టుడి అని దేవుని వాక్యంలో స్పష్టంగా రాస్తుంది. చాలాసార్లు మనం ఇతరులు చేసే పనులను, ఇతరులను పరిశీలిస్తాం, కానీ మనల్ని మనం పరిశీలించుకోం. వారు చేసే పనులను జాగ్రత్తగా గమనిస్తాం, కానీ మనం ఏం చేస్తున్నామనే దాని మీద మన దృష్టి నిలపకుండా ఉంటూ ఉంటాం. ఎదుటి వాళ్ళని ప్రతినిత్యం పరిశీలించే నీవు నిన్ను నువ్వు ఎప్పుడు పరిశీలించుకుంటావు? నిన్ను నువ్వు ఎప్పుడు పరిశీలించుకుంటావు? నిన్ను నువ్వు ఎప్పుడు పరీక్షించుకుంటావు? నీ ఆత్మీయ జీవితం ఈరోజు సరిగా ఉందా? నీ ఆత్మీయ జీవితం ఈరోజు చక్కగా ఉందా? నీ ప్రయాణం దేవుని చిత్తంలోనే సాగుతూ ఉందా? దేవుడు నడవలసిన మార్గంలోనే నీవు నడుస్తూ ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. ప్రతిరోజు సాయంత్రం నీవు పడక గదికి వెళ్లే ముందు ఒక్కసారి ఆగి పరిశీలించుకో. ఈ దినం దేవుడు అప్పగించే పనిని నేను చేశానా? ఆయనకు నేను నమ్మకంగా జీవించానా? ఆయన ఆశించిన విధంగానే నా ఆత్మీయ జీవితం ఉందా? నా ప్రార్థనా జీవితం ఉందా? నా విశ్వాస జీవితం ఉందా అని ఎంతమంది మిమ్మల్ని మీరు పరిశీలించుకునే వ్యక్తులు ఉన్నారు? ప్రతిరోజు తమను తాము పరిశీలించుకొని సరిచేసే వ్యక్తుల్ని సాతాను ఏమీ చేయలేడండి. వాడెంత తెలివైన వాడైనా సరే ప్రతిరోజు తమను తాము సరిచేసుకునే వ్యక్తులు సాతాను ట్రాప్లో పడిపోరు. అసలు ఎన్ని రోజులు అవుతుంది మిమ్మల్ని మీరు పరిశీలించుకొని? అసలు మీ ఆత్మీయ జీవితం గురించి ఒక చింత మీకుందా? అసలు మిమ్మల్ని మీరు పరిశీలించుకోలే అలవాటు మీకుందా? బైబిల్ గ్రంథంలో సంసోను ఉన్నాడు.
సంసోను ఫిలిష్తీయులు తనను చంపడానికి వచ్చినప్పుడు ఎప్పటిలాగే విరజమ్ముకొని వారిని చంపాలని చెప్పేసి అనుకున్నాడు. కానీ దేవుని ఆత్మ తనను విడిచిపెట్టిందన్న సంగతి కూడా తను గ్రహించలేని స్థితిలో ఉన్నాడండి. ఇంకా దేవుడు నాతోనే ఉన్నాడు, ఇంకా దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అనే భ్రమలోనే బ్రతుకుతా ఉన్నాడు సంసోను. ఈరోజు కూడా చాలామంది అటువంటి స్థితిలోనే జీవిస్తూ ఉన్నారు. మన ఇష్టానుసారంగా జీవిస్తూ మన ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉంటే దేవుని ఆత్మ మనతో ఉండి మనకు సహకరించడానికి సిద్ధంగా ఉండడండి. ఆయన మార్గముల తట్టు నడవాలన్న ఆసక్తి మనకున్నప్పుడు ఆయన మనల్ని నడిపించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ఈరోజు నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆగి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. నీ జీవితం ఎలా ఉందో, నీ స్థితి ఎలా ఉందో ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ నువ్వు దేవునికి దూరం అయిపోతే సరి చేసుకుని దేవుని దగ్గరకు రా. ఆయన నిన్ను క్షమించి మరలా నువ్వు కోల్పోయిన వాటిని నీకు ఇవ్వడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సరి చేసుకోవడానికి, దేవుని వద్దకు రావడానికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం అని గుర్తించండి. ఇప్పుడు మీరు దేవుని దగ్గరకు వస్తే ఆయన మిమ్మల్ని చేర్చుకోవడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు.